మనకు ఒక నానుడి ఉన్నది, కత్తి పట్టినవాడు కత్తితో పోతాడు, గొడ్డలి పట్టినవాడు గొడ్డలతోటే పోతాడు, దౌర్జన్యం చేసేవాడు ఆ దౌర్జన్యంలోనే కొట్టుకుపోతాడని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ రకంగా ఈ రోజున తన సొంత సామ్రాజ్యం, ఈ సామ్రాజ్యంలో నాకు ఎదురు లేదు అని ఇష్టానుసారంగా వ్యవహరించిన మాచర్ల శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దౌర్జన్య కాండ, అతని దుర్మార్గపు చర్యలు ఒకటొకటి ఒకటొకటి బయటపడుతూ ఉన్నాయి. అతను ఎంతటి దుర్మార్గం చేశాడు, ఏ రకంగా వాళ్ళు వ్యవహరించేవాళ్ళు, అతను కానీ అతని తమ్ముడు కానీ అతని అంతేవాసులు కానీ ఏ రకంగా ప్రవర్తించారు, ప్రజల్ని ఏ రకంగా భయభ్రాంతులు చేశారు, అక్కడ పోలీసు శాఖను ఏ రకంగా నిర్వీర్యం చేశాడు, ఒక అసమర్థ శాఖగా దాన్ని మార్చివేశారు, ఇవన్నీ కూడా ఒకటొకటే ఒకటొకటే బయటకు వస్తున్నాయి. బాధితులు ఇప్పుడు ఎప్పుడైతే అన్నదమ్ములు పరారులో ఉన్నారో, ఎప్పుడైతే పోలీసు శాఖ కొంచెం జూలు విదిల్చి కొంచెం ధైర్యంగా ఉన్నదో, ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ ఒక ప్రక్క, పోలీసు శాఖ ఒక ప్రక్క ఈ అన్నదమ్ముల్ని వెంటాడుతూ వేటాడుతూ కనిపిస్తే అరెస్ట్ చేస్తాం, కనిపిస్తే కాళ్ళెరగొట్టి లోపల పడేస్తామనే రీతిలో వ్యవహరిస్తుందో, ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాధితులు ఎవరైతే వారికి భయపడి పరారయ్యారో, ఎవరైతే వాళ్ళకి భయపడి ప్రాణాలు అరచేత పట్టుకొని వెళ్ళిపోయారు ఇతర ప్రాంతాలకు, వాళ్ళందరూ కూడా ఒక్కరొక్కరే ఒక్కరొక్కరే వస్తూ ఉన్నారు, ధైర్యాన్ని కూడగట్టుకొని వస్తూ ఉన్నారు. ఇకేం పర్వాలేదు, వాళ్ళ ఆటలు సాగవు, వాళ్ళ కోరలు పీకేశారు అని ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకొచ్చారు. అందులో భాగమే ఇక్కడ ఒక బాధితుడు ఉన్నాడు. ఆ బాధితుడిని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో అతని మాటల్లోనే వినాలని అతన్ని ఇక్కడికి రప్పించడం జరిగింది. అతను ఇక్కడికి వచ్చాడు. మీరు అతని మాటల్లోనే వినాలని తెలియజేస్తూ, తమ్ముడు నీ పేరేంటి?
నా పేరు నోముల మాణిక్యరావు సార్.
నోముల మాణిక్యాలరావు. నీకు భార్యా బిడ్డలు ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు మగపిల్లలు సార్.
భార్య, ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు.
అవును. నా భార్య పేరు నోముల ఎల్లేశ్వరి, పిల్లల పేరు నోముల చందు, నోముల సాల్మన్ రాజు.
వాళ్ళని పిల్లలు చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు సార్.
ఓకే. మీ క్యాస్ట్ ఏంటి? అంటే అడగకూడదు క్యాస్ట్, తప్పదు మరి. మీ క్యాస్ట్ ఏంటి?
S C Madiga sir.
S C Madiga. Okay. నీ పిల్లలు ఏం చదువుతున్నారు?
మా పెద్దబాబుది గ్రాడ్యుయేషన్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది.
ఓకే,
చిన్నబాబు ప్రజెంట్ డిగ్రీ చదువుతున్నాడు సార్.
గుడ్ గుడ్ చదువుతున్నారు, చదువుకున్నారు. ఒక ఎస్సీ మాదిగ కుటుంబం అనేది.
ఎస్సీ మాదిగ కమ్యూనిటీ.
మీకేంటి ఏమన్నా రాజకీయ సంబంధం ఉందా మీకేమన్నా?
రాజకీయ సంబంధం అంటే నాకు.